Praise lord అందరికీ. నూట నలభై ఐదవ కీర్తన పద్నాలుగవ వచనంలో దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది: యెహోవా పడిపోయిన వారందరినీ ఉద్ధరించువాడు, కృంగిపోయిన వారందరినీ లేవనెత్తువాడు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. అయితే ఎందరైతే కృంగిపోయి ఉన్నారో, ఎందరైతే పడిపోయి ఉన్నారో ఆయన లేవనెత్తే దేవుడు, ఆయన ఉద్ధరించే దేవుడు. ఎటువంటి పరిస్థితులను బట్టి, ఎటువంటి అనారోగ్య పరిస్థితులను బట్టి, ఎటువంటి ఆర్థిక పరిస్థితులను బట్టి కృంగిపోయి కుటుంబ సమస్యల నిమిత్తం కృంగిపోయి బాధపడితే, అయితే దేవుడు అంటూ ఉన్నాడు, కృంగిపోయిన వారిని నేను లేవనెత్తుతాను అని అంటున్నాడు. ఏ పరిస్థితిలో కృంగిపోయావో, ఏ పరిస్థితిలో నువ్వు నలిగిపోతున్నావో, ఏ పరిస్థితిలో దిగులు పడుతున్నావో, వేదన పడుతున్నావో, అయితే నిన్ను లేవనెత్తి నిన్ను బలపరచువాడు ఆయనే. గనుక ఆయన వైపు చూస్తూ ఆయన పడిపోయే వారిని ఉద్ధరించేవాడు, కృంగిపోయిన వారిని లేవనెత్తువాడు. కనుక ఆయన వైపు చూస్తూ మన పరుగు పందెమును ఓపికతో పరిగెత్తుముగాక. ఆమేన్.